హైదరాబాద్ పోలీసులు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగే టాలీవుడ్ సినీ సెలబ్రిటీలపై కేసు నమోదు చేసి పోలీసు ఎంక్వైరీకి రావాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయంపై Bigg Boss contestant R J Shekhar Basha స్పందించారు. ఇందులో భాగంగా చాలా మంది బెట్టింగ్ యాప్స్ గురించి తెలియక ప్రమోట్ చేశారని తెలిపాడు. అలాగే ఈ ప్రమోషన్స్ ఇప్పుడు చేసినవి కావని, గతంలో ఎప్పుడో చేసినవి కానీ బెట్టింగ్ యాప్ నిర్వాహకులు ఇప్పుడు ఆ వీడియోలను ప్రమోట్ చేసుకుంటున్నారని చెప్పుకొచ్చాడు. అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అయిన విష్ణుప్రియ, టేస్టీ తేజ తదితరులకు ఎఫ్ఐఆర్ అంటే కూడా ఏంటో తెలియదని, అలాగే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన సమయంలో వారికి టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి తెలియదని, అందుకే ప్రమోట్ చేశారని అభిప్రాయం వ్యక్తం చేశాడు. అయితే ఇప్పటికే తాను బిగ్ బాస్ హౌస్ మేట్స్ ని కలిసి మాట్లాడాడని, త్వరలో ఎంక్వైరీ జరిగితే పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పాడు. అయితే గతంలో ఆర్జే శేఖర్ బాషా సంచలనం రేపిన రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో కీలక ఆధారాలు పోలీసులకు ఇచ్చాడు. అంతేకాదు మస్తాన్ సాయి వ్యవహారంలో కూడా రాజ్ తరుణ్ కి హెల్ప్ చేశాడు. దీంతో ఈ మధ్య ఇండస్ట్రీలో ఎవరైనా అక్రమ కేసుల్లో ఇరుక్కుంటే శేఖర్ బాషా తగినంత సహాయం చేస్తున్నాడు.